సార్, తెలంగాణలో హాట్ టాపిక్ అయిన అంశం లిక్కర్ స్కామ్. సో అందులో కవిత గారు అరెస్ట్ అవ్వడం జరిగింది, జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. అసలు ఏంటి ఈ లిక్కర్ స్కామ్ గొడవ? ఎందుకు కవిత గారిని అరెస్ట్ చేయాల్సి వచ్చింది? తనకెందుకు బెయిల్ రావట్లేదు? రెండు సార్లు కవిత గారు అంటే బెయిల్ పిటిషన్ వేశారు, నాకు బెయిల్ కావాలని. ఎందుకు కోర్టు కొట్టు కొట్టివేయడం జరిగింది? ఏంటి ఈ కోర్టు, ఈ బెయిల్, ఈ కవిత గారి ఇష్యూ ఏంటి?
ఇది చాలా పెద్ద స్కామ్ అండి. లిక్కర్ స్కామ్ అనేది ఢిల్లీ వేదికగా జరిగింది. దీంట్లో ఎవరెవరు అప్పులు అప్రూవల్గా మారని మనకు తెలుసు. మాగుంట శ్రీనివాసరెడ్డి ఒంగోలు ఇప్పుడు వైసీపీ తరఫున ఎంపీగా, అదే టీ వైసీపీ నుంచి వెళ్ళిపోయి టీడీపీ ఎంపీగా పోటీ చేస్తున్నాడు.
అవును.
శరత్ చంద్రారెడ్డి మనకు తెలుసు. తర్వాత ఇంకొకళ్ళు చాలా రకరకాల ఆడి ఆడిటర్ బుచ్చిబాబు గారు కావచ్చు, సుకేష్ గారు కావచ్చు, రామన్ పిల్లే కావచ్చు.
బాబు ఆడిటర్ బుచ్చిబాబు
రామన్ పిల్లే కవిత బినామీ అంటున్నారు. ఇవన్నీ ఏ విధంగా చూసుకున్నా
కేజ్రీవాల్ గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది, ఢిల్లీ సీఎం.
డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే ఒకటే అండి, rule is rule, rule for all.
అవును.
చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. అది కవిత గారా, లేకపోతే కేసీఆర్, కేటీఆర్, లేకపోతే చంద్రబాబు, జగన్ అనేది కాదు. ఇక్కడ వాళ్ళు సఫిషియెంట్ ఆధారం దొరికినప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఇండిపెండెంట్ బాడీ, వాళ్ళకు వచ్చిన ఆధారాలను బట్టి ముందుకెళ్తాయి. పలుదఫాలుగా ఎంక్వైరీ చేశారు, ఈమె ప్రధాన పాత్ర ఉన్నది, ఈమె సూత్రధారి అని చెప్పేసి చెప్తున్నారు. ఎంక్వైరీ చేసినప్పుడు ఇంటికి పలుదఫాలుగా ఆమె సహకరించకపోవటం, మీరే ఆడవాళ్ళకు కొద్దిగా ఎగ్జామ్షన్స్ ఉంటాయి, మీరే వచ్చి విచారించినట్టు ఇంటికి వెళ్ళి విచారించారు. నేను ఇప్పుడు రాలేనని చెప్తే కూడా విన్నారు. కానీ మొన్న వచ్చారు, భానుప్రియ అనే ఒక ఆఫీసర్ ఆధ్వర్యంలో వచ్చారు. ఆమెను అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం, తీహార్ జైలుకి తరలించడం, ఇవన్నీ చకచకా జరిగిపోయింది.
అవును.
ఇంతకుముందు మనం చూసుకుంటే మనీష్ సిసోడియా, అదే ఆయన ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జైల్లోనే ఉన్నాడు. మరి ఆయన ప్రముఖుడు, అంటే ఆధారాలు దొరికితే కాబట్టి. తర్వాత సంజయ్ సింగ్ అనే ఎంపీ, ఆయన కూడా జైల్లో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా జైలు జీవితం గడిపిన వాళ్ళే చాలామంది. దీంట్లో అప్రూవల్గా మారి ప్రధానమైన పాత్ర దీని సూత్రధారి. ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం ఆరు వందల కోట్లు గండిపడింది. లిక్కర్ కొన్ని ఈ డిస్టిలరీస్కి బెనిఫిట్ చేసే విధంగా పాలసీని రూపొందించడంలో ఈమె సూచనల ప్రకారం కేజ్రీవాల్ చేశాడు.
అవును.
దానికల్లా కేజ్రీవాల్ గారికి వంద కోట్లు వచ్చినాయి.
ఓకే.
ఆ వంద కోట్లు గోవా ఎలక్షన్ కావచ్చు, పంజాబ్ కావచ్చు వెచ్చించారు అనేది ప్రధానమైన ఆరోపణ. ఆయన కూడా పదిసార్లు సమన్లు ఇచ్చినా ఆయన ఎలలా. ప్రభుత్వం నుంచి అరెస్ట్ కాకుండా ఉండడానికి ప్రయత్నం చేశాడు, కానీ ఒప్పుకోవాలి, కోర్టు ఇవ్వాల. చివరికి ఆయన కూడా అరెస్ట్ చేశారు. ఇక్కడ అవినీతి వ్యతిరేకంగా పోరాడే కేజ్రీవాల్ అవినీతి కేసులు ఇరుక్కోవటం అంటే ఎంత ఇదో చూడండి. మనం అన్న హజారే కూడా గారు కూడా చెప్పారు, రాజకీయాలు దీనికి సూటు కాదు, ఏ రోజుకైనా ఇబ్బంది పడతారండి.
అవును.
సేమ్ అదే జరిగింది. ఇప్పుడు మనం చెప్పేటప్పుడు, నీతులు చెప్పేటప్పుడు దానికి ఆ మరకలు అంటకుండా చూడాలి. దీన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరే అంతా చేసింది, నాదేం తప్పులేదనుకుంటే వాళ్ళకి ఆధారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఐటీసీ కోహినూర్లో ఏం జరిగింది, మూడు రోజులు రామన్ పిల్లి ఎవరు, ఈ లిక్కర్ పాలసీ ఎలా రూపొందించారు, వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, అవి తప్పించలేదు కదా. అదేవిధంగా నాన్న ఫోన్లో వాడిన కవిత గారు దాంట్లో మొత్తం డేటా అంతా తీసేసిన వాళ్ళు రీకలెక్ట్ చేసుకునే ఇది వాళ్ళకే సాంకేతిక పరిజ్ఞానం కూడా ఉంటుంది కదండి. ఇక్కడ ఏంటంటే ముఖ్యమంత్రి కూతుర, ఎవరనేది కాదు. ఆధారాలు దొరికినప్పుడు వాళ్ళు ఆధారాల ప్రకారం ముందుకెళ్తారు. పలు దఫాలుగా మీరు చెప్పినట్టు బీపీ, ఐబీపీ వల్ల బెయిల్ ఇవ్వమన్నారు, ఇవ్వలేదు.
హ్మ్.
మెడికల్ చెకప్లో అంతా నార్మల్గా ఉంది. చివరికి చిన్న కొడుకు ఎగ్జామ్స్ దగ్గరుండి చదివించాలన్నారు.
అవును.
ఏం లేదు, కుటుంబ సభ్యులు చాలామంది ఉన్నారు, అబ్బాయి ఎగ్జామ్స్ రాస్తారని చెప్పి ఈడీ చెప్పింది, అందుకని ఇవ్వలేదు. చివరికి ఎనిమిదో తారీఖు ఒకసారి పదిన్నరకి మార్నింగ్ ఆ బెయిల్ మీద తీర్పు ఉంటుంది.
ఓకే.
అప్పుడు కూడా లేదంటే ట్వంటీ సిక్స్ దాకా బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఇకపోతే సిబిఐ ఎంటర్ అవుతుంది. ఇక సిబిఐ ఎంటర్ అవుతే సిబిఐ ఇప్పుడు ఒకవేళ బెయిల్ ఎనిమిదో తారీఖు వచ్చినా సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకునే అవకాశం, సిబిఐ అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
అవును.
సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అది నైన్టీన్ సిక్స్టీ త్రీ ప్రకారం ఇండిపెండెంట్ బాడీ.
అవును.
వాళ్ళు ప్రభుత్వ ఆదాయాన్ని ఎవరైతే గండికొట్టినా వాళ్ళకి ఆరోపణలు ఉంటే ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే మొన్నటిదాకా ఏంటి అరెస్ట్ చేస్తే బీజేపీకి సెంటిమెంట్గా వీక్ అవుతారనే ఉద్దేశంతో అరెస్ట్ చేయలేదంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ఏమంటుంది, మొన్న ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు, తప్పు తప్పే అని చెప్పి అంటున్నారు.
అవును.
ఇదే సమయంలో బీఆర్ఎస్లో చూడండి అంతర్గత కుమ్ములాట్లు ఆ పార్టీ నుంచి అనేది వాళ్ళు అంటారు.
కావాలని చేస్తున్నారు. అవును. హ్మ్.
కానీ వాళ్ళ పార్టీ నుంచి కూడా కాంగ్రెస్కి చాలామంది వెళ్ళిపోతారు. ఎప్పుడు లేని విపత్కరమైన పరిస్థితుల్లో కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, కవిత కావచ్చు ఎంపీగా పోటీ చేయకుండా రేపు ఎలక్షన్స్ జరగబోతున్నాయి అంటే చూడండి.
హ్మ్.
కానీ ఇటువంటి పరిస్థితుల్లో పార్టీ కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు. బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిన తర్వాత పది సంవత్సరాలు ఎప్పుడు లేని ఇబ్బందులు కేసీఆర్ గారు ఎదుర్కోబోతున్నారు.
అవును.
ఇక్కడ ఒకవైపు కన్న కూతురు కేటీఆర్ గారు కానీ కవిత గారు కానీ మంచి ఇంగ్లీష్ స్లాంగ్, మంచి విద్యావంతులు, చక్కగా ప్రజల్ని ఆకట్టుకోగలరు.
హ్మ్. అవును.
అటువంటి వ్యక్తులకే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏంటి, దీని చరిత్ర ఏంటి, దీని రామన్ పిల్లి ఎవరు, దీని బినామీ ఏంటి, వీళ్ళు సుఖేష్ ఎవరు, ఇవన్నీ కూడా హిస్టారికల్ ఇది ఉన్నాయి. ఆమెకి బయలు ఎట్టి పరిస్థితులు ఇవ్వద్దు, బయటికి వెళితే దోషుల్ని ఆమె బెదిరించే, సాక్షులను బెదిరించే అవకాశం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ అప్రూవల్గా మారిన వాళ్ళని బెదిరిస్తుందని కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ చెప్పారు కోర్టుకి.
ఓకే.
అలా బెదిరించకూడదు. ఆమె కావాల్సిన సదుపాయాలు ఏమైనా కాబట్టి జపమాల, భగవద్గీత అడిగారు, ఇంటి నుంచి ఫుడ్ కావాలన్నారు, అవన్నీ కూడా కల్పించమని చెప్పింది.
అవును.
కాబట్టి అవన్నీ కూడా ఇస్తారు. కానీ కోర్టుకు వ్యతిరేకంగా నేనేం తప్పు చేయలేదంటే, నేనేం తప్పు చేయకపోతే అరెస్ట్ అవ్వడానికి ఏముండదు. మీరైనా నేనైనా చట్టం దృష్టిలో ఎవరైనా rule is rule, rule for all.
అవును.
కాబట్టి అది ముఖ్యమంత్రి ఎవరనేది ఇప్పుడు మనం చూసాం. లాలూ ప్రసాద్ యాదవ్ ధనాస్ కుంభకోణంలో బీహార్ ముఖ్యమంత్రి అని లోపలేశారు.
హ్మ్.
రాజా కనిమొళి తమిళనాడు వాళ్ళనే సెంట్రల్ మినిస్టర్గా చేశారు, వాళ్ళని లోపలేశారు. ఎవరైనా చట్టం దృష్టిలో ఒకళ్ళే, వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా వాళ్ళు అరెస్ట్ చేయొచ్చు. జార్ఖండ్ సీఎం చూడండి, ఆయన కూడా లోపలికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఎంతమంది ఇప్పుడు మనీష్ సిసోడియా సంవత్సరం నుంచి బయటికి రాకుండా ఉన్నాడు అంటే వాళ్ళ కుటుంబాన్ని చూసుకోవడానికి పెరోల్లో టూ డేస్ పర్మిషన్ ఇస్తే మనం చూసుకుని వెళ్ళాడు వాళ్ళ భార్యని పిల్లల్ని.
హ్మ్.
మరి మరి ఎందుకు ఇట్లా ఉంటుంది? ఇప్పుడు మనం చెప్పేటప్పుడు మనం ఎక్కడ కూడా తప్పు చేయకూడదు. తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ అనుకోని విధంగా ఈ పరిణామాలన్నీ కూడా ఏదో చాలా ప్రతిపక్షాలన్నీ ఏమంటే కక్షపూరితంగా ఈడీని తమ చేతిలో పెట్టుకొని బీజేపీ హెరాస్మెంట్ చేస్తుంది అంటున్నారు. బీజేపీ హెరాస్మెంట్ ఎందుకు చేస్తుంది? విషయం లేకపోతే వాళ్ళు ఏం చేయరు కదా, ఈ సాక్ష్యాలు వాళ్ళు ఏం తేలేరు కదా.
స్వయంగా కవిత గారు కూడా మొన్న ఫ- డైరెక్ట్ గా చెప్పడం ఏంటంటే, నేను కడిగిన ముత్యంలో బయటకు వస్తా, కావాలనే చేస్తున్నారు,
తప్పేముంది?
ఇప్పుడు కడి కడిగిన ముత్యంలాగా వస్తే మంచిదే, వెల్ అండ్ గుడ్, మనం ఆహ్వానిద్దాం.
సో
ఒక ఆడకూతురు పాప బతుకమ్మ పండుగలు ఆమె ఆధ్వర్యంలో జరుగుతాయి ఇక్కడ తెలంగాణలో.
హ్మ్.
మరి ఆమెని ఇప్పుడు తీసుకెళ్లారు అంటే వాళ్ళు సఫిషియంట్ ఆధారాలు లేకుండా అక్కడ కూడా ఒక ఆఫీసరు, డైనమిక్ ఆఫీసర్ భానుప్రియ అనే ఆమె అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు కేటీఆర్ గారు కూడా ప్రశ్నించారు, ఎట్లా తీసుకెళ్తారండి. ఆమె కూడా దానికి తగ్గ తగ్గట్టు సమాధానం చెప్పింది. అక్కడ ఢిల్లీ హైకోర్టు తీసుకెళ్లారు, సాక్ష్యాధారాలు ఉన్నాయి, జ్యుడిషియల్ కస్టడీలో విచారించారు, సాక్షులు సహకరించలేదని చెప్పి చెప్పారు.
హ్మ్.
కొన్ని సాక్ష్యాలు బయటికి చెప్పంగానే అని జడ్జి గారు చూపిస్తాం, జడ్జి గారు చూపించారు. ఇవన్నీ పారామీటర్స్ మీద ఇప్పుడు వరకు ఆమెకు బెయిల్ రాలా. రేపు ఎయిత్ మార్నింగ్ ఈ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద కొడుకును చదివించుకునే క్రమంలో బెయిల్ వస్తుందా రాదా ఎనిమిదో తారీఖు చూడాల్సిందే. అదే సమయంలో సిబిఐ ఎంటర్ అవుతుంది ఇక్కడ.
అవును.
ఇప్పుడు ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టినప్పుడు ఎవరైనా వాళ్ళు చూస్తారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కావచ్చు, మనీ లాండర్ కావచ్చు, ఇవన్నీ కూడా తీవ్రమైన నేరాలు. ఇప్పుడు లలిత్ మోడీ కావచ్చు, విజయ్ మాల్యా కావచ్చు, దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయి ఇప్పుడు కూడా రాకపోవడానికి కారణం ఏంది?
హ్మ్.
ఇవన్నీ దేశంలో కఠినంగా చట్టాలు ఉంటాయి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు వాళ్ళు విచారణ ఎదుర్కోవాల్సిందే. వీళ్ళు చట్టం దృష్టిలో ఎప్పుడంటే సాక్ష్యాలు నిరూపించలేని పరిస్థితిలో నిర్దోషులుగా బయటపడతారు, లేకపోతే దోషులు అవుతారు అన్నమాట. చూడాలి.
Thank you so much sir. రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి చాలా చక్కగా వివరించారు. అండ్ మీకోసం మేము ఎప్పటి నుంచో చాలా ట్రై చేస్తున్నాము. ఇప్పుడు టైం ఇచ్చారు. ఓపికగా సమాధానాలు చెప్తూ మీ టైం మాకు ఇచ్చినందుకు thank you so much.
Thank you అండి.